అందరికీ శుభోదయం అండి. ఇవి తాటికాయలు. ఈ సమ్మర్లో బాగా విరివిగా వచ్చే తాటికాయల నుంచి తీసే తాటి ముంజలు మనం తింటూనే ఉంటాం. ఇది చాలా వేడిని తగ్గించి కూలింగ్ ఏజెంట్గా పనిచేసే ఈ తాటి ముంజలు ఆరోగ్యానికి చాలా చాలా మంచివండి. ఇవి రోగనిరోధక శక్తి కలిగి ఉండి, తర్వాత అనేక ఖనిజ లవణాలు కలిగి ఉండి బాడీలో డిహైడ్రేషన్ లేకుండా చేసే తాటి ముంజలు మనం ఈ సమ్మర్లో ఎక్కువ తింటూ ఉంటాం. ఈ తాటి ముంజల్లో కూడా లేతగా ఉన్నవి మనం తినగలుగుతాం, లోపల నీళ్లు ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి. ఇవి ఎన్ని కొన్నా కూడా అందులో కొన్ని కొన్ని కొంచెం మీడియంగా అవి ఏంటి గట్టిగా ఉంటాయి అన్నమాట. అవి ఎప్పుడూ మిగిలిపోతూ ఉంటాయి. వీటితో కూడా మనం కూర చేసుకోవచ్చు అని నాకు ఈ మధ్యనే తెలిసిందండి. ఈరోజు చేశాను. తాటి ముంజలు కాస్త గట్టిగా ఉన్నవి తీసుకుని ఆ పైన తోలు తీసేసేయాలన్నమాట. తీసేసిన ముంజలు ఇవి. వాటిని చక్కగా కొంచెం మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అంటే మరీ చిన్నవి కట్ చేసుకుంటే అందులో కలిసిపోతే కూరలో మనకి తెలియకుండా ఉంటాయి. సో ఈ ముక్కకు ముక్క తినేలాగా కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఆనియన్, చిల్లీ, టమాటో, ఇష్టమైతే అల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి. ఒక చిన్న అల్లం ముక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. అది మనకి కొంతమంది ఇష్టపడరు, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. అల్లమును వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇవన్నీ సిద్ధం చేసుకుని ఓ బాండీలో నూనె వేసి కొంచెం శనగపప్పు, ఆవాలు తిరగమత వేయించుకున్న తర్వాత ఈ ఆనియన్స్, చిల్లీ ఉన్నాయి కదండి, అవి ఆ బాండీలో వేసి కొంచెం వేయించుకోవాలి. ఎట్లా అంటే కొంచెం ఆ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత టమాటాలు కూడా ఇందులోనే వేసేసేయాలి. వేసుకుని మొత్తం వేయించుకున్న తర్వాత ఈ ముంజలు, తరిగి పెట్టుకున్న ముంజలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుంటే అవన్నీ కొంచెం మగ్గినట్టు అయ్యి ఈ టమాటా పులుపు, కాస్త ఉప్పు, ఈ కారం ఏంటంటే మనం చిల్లీ లేకపోతే మన రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చండి కారం.
ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం వేగిన తర్వాత ఈ తరిగి పెట్టుకున్న టమాటో కూడా వేసేసుకోవాలి. దాంట్లోనే వేసుకుని ఒక 2 నిమిషాలు చక్కగా మగ్గనివ్వాలి. బాగా తిప్పి ఇందులోనే కాస్త ఉప్పు పసుపు కూడా వేసేసేయాలి. వేసి కొంచెం ఇది బాగా కొంచెం వేగినట్టు అవుతుందన్నమాట. ఆ ముక్కలు కూడా అన్నీ మగ్గినట్టు అవుతాయి. ఈ విధంగా చక్కగా మగ్గిన తర్వాత ఆ ముక్కలన్నీ కూడా ఉడికినట్టు అవుతాయండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఈ Ice Apple అంటారు కదా, అంటే తాటి ముంజల ఆ ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసేయాలి. వేసి బాగా కలిపి ఒక నిమిషమో 2 నిమిషాలు మూత పెట్టేసేయాలి. సిమ్ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ ఎప్పుడూ కూడా ఆ లో ఫ్లేమ్ హై ఫ్లేమ్ అని అడ్జస్ట్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. ఇది ఒకటే ఫ్లేమ్ పెట్టామంటే అవి మాడిపోయినట్టు అవుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ ఐస్ ముక్కల్లాగా ఉన్నవి చక్కగా అందులో కలిసి ఈ టమాటో అవి ఈ ఉప్పు కారం అన్నీ వేసాం కదా, అవి కూడా వీటికి పట్టుకుంటాయి. పట్టుకుని చాలా కలర్ఫుల్ డిష్ తయారవుతుందన్నమాట. ఇది నిజానికి చాలా బాగుందండి. మనం చపాతీల్లోకి పూరీల్లోకి అవి కూడా బంగాళదుంప కూర బదులుగా ఇది మనం చేసుకుని తినచ్చు. లేదంటే సాయంత్రం పూట స్నాక్స్ లాగా కూడా తినచ్చు అనమాట. అలా కూర మనం ప్లేట్లో పెట్టుకుని కూడా తినేసేలాగా ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట టేస్ట్. నాకు ఈ మధ్యనే తెలిసిందండి. ఇలా కూర వాళ్ళు మేము ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టారు. అది ఏంటి కూర అని అనుకుంటూనే తిన్నాము. తినంగానే దాని రుచి తెలిసిపోయింది. ఓ ఇలా కూడా చేస్తారనమాట అని. అది తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఉంటే సరేనండి, కొంచెం ఇప్పుడే తెలుసుకున్న వాళ్ళకంటే మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఈ కూర ఇమ్మీడియట్గా చేయడం జరిగిందనమాట. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి తిని చూడండి. చాలా చాలా బాగుంది. బాగుండడమే కాకుండా ఒక రుచే ప్రధానంగా కాకుండా దీనిలో ఆరోగ్య ఔషధ గుణాలు చాలా ఉన్నాయి.
డీహైడ్రేషను పోగొడుతుంది. తర్వాత ఏమో సమ్మర్కి వెరీ వెరీ సూటబుల్ అనమాట. ఈ సమ్మర్లో తినవలసిన పదార్థం కదా ఇది. సో మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసుకుని చక్కగా తిని ఆరోగ్యంగా ఉండండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe.
This party did absolutely nothing despite that gruesome provocation.
Thank you.
They did one war in any point of time, not even after Uri. And after Pulwama and Balakot happened, this party asked for truce. Ladies and gentlemen, this party, the Congress, in my